మరి అమ్మవారు ఎక్కడుంది? ఆయన హృదయస్థురాలిగా ఉన్నది ఆమె, విడిగా లేదు, ఆయనలో కలిసిపోయి ఉన్నటువంటిది ఆమె. ఇప్పుడు ఒకటిగానే ఉన్న పరమాత్మ ఏమని సంకల్పించుకున్నాడు? బహురూపములలో మారుదామని సంకల్పించుకున్నాడు. అలాగ మారుదామనే కోరిక ఎప్పుడైతే ఆయన మనస్సులో కలిగిందో వెంటనే ఆయన ఏం చేశాడు? ఈ సృష్టికి పూనుకున్నాడు. ఆయన ఆయన్ని ఎవరన్నా నిర్బంధించారా? ఎవరు నిర్బంధించలా. నువ్వు ఇది చెయ్యాల్సిందేనయ్యా అని ఎవరన్నా చెప్పారా? ఎవడు చెప్పలేదు. చెప్పటానికి ఎవరున్నారు కనుక? ఉన్నది ఒక్కడే. ఆయనలోనే సంకల్పం అనేటువంటిది చిదచితోహో అన్యోన్య ఆలింగతోహో అంటున్నాడు. ఈ చిత్ అచిత్తు అంటే స్థావర జంగమాత్మకమైన సమస్త సృష్టి ఒకదాన్ని ఒకదాన్ని అలాగ కలిపేసుకొని పడుకొని ఉండిపోయింది మొత్తం. ఇంకా చిత్తు లేదు, అచిత్తు లేదు, ఏమీ లేదు. ఎక్కడ జడముంది, ఎక్కడ చైతన్యం ఉంది, ఏమీ లే, అంతా ఒకటిగానే ఉన్నది. అలా ఉన్నటువంటి సమయంలో ఇక్కడ ఉండేటువంటి సమస్తమైన ఆత్మవర్గాలన్నీ కూడాను విలీనమైపోయి ఒకటే ఒక పరమాత్మ మాత్రం మిగిలి ఉన్నటువంటి సమయంలో సంకల్పమానః ప్రియః తే విహృతయే. అలాంటి సమయంలో కేవలం తన సంకల్ప మాత్రం చేత నీ ప్రియుడైన ఈ స్వామి ఏం చేశాడో తెలుసా? నీ లీల కోసం చేశాడు. అమ్మా, ఇంత పెద్ద సృష్టి చేసి పాపం ఆయన కానుగ్గా ఇచ్చాడా అని మీరు ఏమన్నా కంగారు పడతారేమో. ఏమీ లేదు, ఊరికే అలా అనుకున్నాడు, ఇలా తయారైపోయింది, తీసుకొచ్చాడు, ఆమె చేతిలో పెట్టేసేసాడు ప్రపంచం మొత్తాన్ని. కేవలము సంకల్ప మాత్రం చేత తదైక్షత బహుశ్యాం ప్రజాయేయా అని చెప్పి అంటుంది శృతి, వేదం. ఆయన ఏమనుకున్నాడు? బహుశ్యాం ప్రజాయేయ, నేను బహురూపాలలో మారిపోతాను అనని చెప్పి సంకల్పం చేసుకున్నాడు ఆ స్వామి. ఎప్పుడైతే ఈ విధంగా సంకల్పం చేసుకున్నాడో అప్పుడు సృష్టి ప్రారంభమైపోయింది. అలా ప్రారంభమైన సృష్టి ఎన్ని రకాలుగా వ్యాపించిందో చూడండి. ఎన్ని రకాలుగా ఉంది? భూతాహంకృతి బుద్ధి పంచకరణి స్వంత ప్రవృత్తేంద్రియై.
ఎన్నెన్నో తత్వాలు దీనికి జోడింపబడ్డాయి. అటువంటి వాటిల్లో ప్రధానమైన తత్వం, మొట్టమొదటి తత్వం ఏమిటి? ప్రకృతి తత్వం. ఈ ప్రకృతి తత్వం కాకుండా ఇరవై మూడు తత్వాలుగా మార్పు చెందాడు. అన్నీ మళ్ళీ ఆయనే. ఈ ఒకటిగా ఉన్నటువంటి తత్వం మరలా ఆ ఒకటి అలా ఉంచుకొని మళ్ళా ఇరవై మూడు తత్వాలుగా తయారయ్యాయి. అంటే ఆ ఒకటి ప్లస్ ఇరవై మూడు ఇరవై నాలుగు ఇక్కడికి. వాటిలో మొట్టమొదటిది మహత్తత్వము అని అని చెప్పి అన్నాం. ఈ మహత్తత్వం అంటే ఏమిటండి? బుద్ధి అని. మన బుద్ధే, ఇంకేమి కాదు. తత్వము అంటే ఏదో పెద్ద గొప్పగా ఆలోచించుకోవాల్సిన పనేమి లేదు. మన బుద్ధి అలా చెప్పుకుందాం సులభంగా మనం. ఆ బుద్ధి ఎన్ని రకాలుగా ఉంటుంది? సత్వ రజ తమో రూపాలుగా ఉంది. ఈ బుద్ధి సాత్వికమైన బుద్ధి, రజోప్రధానమైన బుద్ధి, తమోప్రధానమైన బుద్ధిగా మూడు రకాలుగా విభజింపబడింది. సాత్విక బుద్ధి అంటే ఏమిటి? అన్నీ కూడా ప్రశాంతమైన చిత్తంతో భావన చేయటం, ప్రశాంత చిత్తంతో దాన్ని స్వీకరించటం, ఇది సాత్విక బుద్ధి. రజోబుద్ధి అంటే కొద్దిగా కోపంగా ఉండేటువంటిది. తమో బుద్ధి అంటే పూర్తిగా అజ్ఞానంతో ఆవరింపబడి ఉన్నటువంటిది. ఇందులో రజోగుణము తమోగుణము ఇవి రెండూ కూడాను వర్జనీయమైనటువంటి బుద్ధులుగా ఉన్నాయి. సత్వగుణం ఒక్కటే ప్రధానమైనటువంటి మన అందరము పెంపొందింపజేసుకోవలసినటువంటి ఒక బుద్ధిగా మిగిలి ఉన్నది. సరే, ఇప్పుడు ఈ మొట్టమొదటి ఉండేటువంటి మహత్తత్వం నుంచి ఇంకో అతత్వం ఏం పుట్టింది? అహంకారతత్వం పుట్టింది. అహంకారం అంటే నేను అనే భావన. అంతవరకు పరమాత్మ ఒకటే. ఇప్పుడు పరమాత్మ నుంచి వచ్చినటువంటి ఈ మహత్తత్వంలో మూడు వచ్చినాయి. సత్వరజస్తమో గుణములనేటువంటి ప్రధానమైన ఓ మహత్తత్వం. ఈ ప్రధానమైనటువంటి తత్వాలు రాగానే దీనిలో ఏమైంది? అహంకారం అనేది పుట్టింది. అంటే నువ్వు వేరు నేను వేరనే భావమేగా అహం అంటే. పరమాత్మ వేరు ఆత్మ వేరు అనే భావం మన మనసులో కలిగింది. ఎప్పుడైతే ఈ భావం కలిగిందో నా అనేటువంటి దానికి ప్రత్యేకమైనటువంటి గుణాలు తయారవ్వటం మొదలెట్టాయి. అంతవరకు పరమాత్మలో ఉండే గుణాలేగా మనలో కూడా ఉన్నాయి.
ఏమన్నా తేడా ఉందా? లేదు. ఆత్మలు ఏమన్నా విడిగా ఉన్నాయా? లేవు. అన్నీ పరమాత్మలో భాగంగానే ఉన్నాయి, ఆయనలో లీనమైపోయే ఉన్నాయి. ఇప్పుడు ఒక్కొక్కటిగా బయటకు వచ్చేస్తున్నాయి. అలా వచ్చినటువంటి మహత్వత్వం ఆ తరువాత అహంకారతత్వంగా ఒకటి పరిణమించింది. ఆ అహంకారతత్వంలో వైకారికము, తైజసము, భూతాది అనే మూడు రకాల పేర్లతో అది కూడా మారింది. అందులో ఈ వైకారికము సత్వగుణ ప్రధానమైంది, అంటే సత్వబుద్ధికి సంబంధించింది. అలానే తైజసం అనేది రజోగుణానికి సంబంధించింది, తమో గుణానికి సంబంధించినటువంటిది భూతాది అనేవి.